హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఉచిత బస్సు పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందనమాట. సో తెలంగాణలో ఉచిత బస్సు పథకం అనేది కొంతమందికి అంటే కొంతమంది మహిళలకు వర్తించదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందండి. అసలు ఎవరికి ఉచిత బస్సు పథకం వర్తించదు ఏంటి అనేదంతా కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఉన్న మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిందనమాట. సో మహిళలు ఈ ఉచిత బస్సులో ప్రయాణించాలి అంటే తప్పకుండా తెలంగాణలో ఉంటున్నట్టుగా ఆధార్ కార్డులు అడ్రస్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. సో చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఎప్పుడో ఓల్డ్ ఆధార్ కార్డు తీసుకుని వచ్చేసి, అంటే పాత ఆధార్ కార్డులో చాలామందికి ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందన్నమాట. సో ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఆధార్ కార్డులో ఉందో అటువంటి వారికి ఉచిత బస్సు పథకం వర్తించదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందండి. సో ఎవరైతే తెలంగాణలో ఉంటూ కూడా ఆధార్ కార్డులు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందో అటువంటి వారికి ఉచిత బస్సు పథకం ఇకపై వర్తించదనమాట. సో మీరు ఉచిత బస్సు పథకానికి అప్లై చేసుకోవాలంటే, అంటే బస్సులో మీరు ఫ్రీగా ప్రయాణించాలంటే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డులు తెలంగాణ అని చెప్పేసి క్లియర్గా అయితే ఉండాలన్నమాట. సో చాలామంది యొక్క ఆధార్ కార్డులు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇలా కనుక మీ ఆధార్ కార్డులో కనుక ఉన్నట్లయితే మీరు ఉచిత బస్సులో ప్రయాణించడానికి ఎలిజిబుల్ కారు అన్నట్లు అర్థం అనమాట. కాబట్టి తప్పకుండా వెంటనే ఎవరైతే మహిళలు ఉంటారో అటువంటి వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డును చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డులు తెలంగాణ అని చెప్పేసి ఉందా లేదంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందో ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. చాలామంది మహిళలు పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆధార్ కార్డును అప్డేట్ చేయకుండా అలాగే ఉంచేసుకుంటూ ఉన్నారండి. సో చాలామంది మహిళలు చేస్తున్న తప్పు ఇదేనండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డును సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారైనా సరే అప్డేట్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఎప్పటికీ కూడా చాలా మంది యొక్క ఆధార్ కార్డులు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందంటే అసలు ఏమనుకోవాలో నాకైతే అర్థం కావడం లేదండి. సో ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇదనమాట. కాబట్టి ఎవరి ఆధార్ కార్డులో అయితే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందో అటువంటి వారు వెంటనే మీ యొక్క ఆధార్ కార్డులు తెలంగాణ అని చెప్పేసి అప్డేట్ చేయించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.